రీసెంట్ గా మేము కార్తీక వనభోజనాలకు వెళ్ళిన వీడియో అయితే పెట్టాం కదండి. అది చూసి చాలా మంది ఈ ప్లేస్ చాలా బాగుంది, ఎక్కడుంది అని అడుగుతున్నారండి. ఇది ఎక్కడ అనుకుంటున్నారా అండి? Bibinagar లో ఉన్న Brahmanapalli గ్రామంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో ఉందండి. ఎంతో విశాలమైన స్థలంలో ఈ ఆలయం అయితే నిర్మించారు. చూస్తున్నారు కదండి, ఆ వెంకటేశ్వర స్వామి వారు ఎంత మనోహరంగా కనిపిస్తున్నారో. ఈ ఆలయంలో ఇంకా చాలా ఉపాలయాలు కూడా ఉన్నాయండి. కార్తీక మాసం కదండి, ఉసిరి చెట్టు కింద గౌరమ్మ పెట్టుకుని ఒత్తులు వెలిగించడం చాలా మంది చేస్తారు. ఇక్కడ చాలా పెద్ద ఉసిరి చెట్టు కూడా ఉందండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ మీ కిట్టి ఫ్రెండ్స్ కానీ వనభోజనాలకు వెళ్ళాలి అంటే ఇది చాలా మంచి ప్లేస్ అండి. ఈ ఆలయం యొక్క చైర్మన్ మరియు ఫౌండర్ అయినటువంటి శంకరయ్య గారికి కలలో ఆ స్వామివారు కనిపించి నీ స్థలంలో నాకు చోటిస్తావా, గుడి కట్టిస్తావా అని అడగడం వల్ల ఈ ఆలయం అయితే నిర్మించారండి. ఆలయం కట్టే టైంలో కూడా చాలా అంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అవన్నీ కూడా ఆ స్వామివారి మహిమలతో ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తయ్యాయి. ఇంకా ఒక్క పని మాత్రం మిగిలిపోయి ఉందండి. అదేంటంటే ఈ ఆలయం కొంచెం లోపలికి ఉండడం వల్ల వెళ్ళడానికి సరైన దారి లేదండి. ఆ ఒక్కటి కూడా మా ఈ వీడియో ద్వారా పూర్తవ్వాలని ఆ ప్రభుత్వాన్ని అయితే కోరుకుంటున్నామండి. ఇక్కడ బ్రహ్మోత్సవాలు కూడా చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇక్కడ చూసారా అండి ఈ పాదాల అచ్చులు? ఆ స్వామివారు ఆ అమ్మవారి యొక్క పాదాల అచ్చులుగా భక్తులందరూ కూడా నమ్ముతారండి. ఎందుకంటే ఈ ఆలయం నిర్మించడం పూర్తవగానే ఈ పాదాల అచ్చులు కూడా వచ్చాయండి. అప్పటి నుంచి కూడా ఆ స్వామివారి అచ్చులుగా ఆ అమ్మవారి అచ్చులుగానే భావిస్తారండి. ఎన్నో సంవత్సరాలు అయినా కూడా చెరిగిపోకుండా అవి మాత్రం అలాగే ఉన్నాయండి.
ఈ ఆలయానికి ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఈ ఆలయం యొక్క చైర్మన్ మరియు ఫౌండర్ అయినటువంటి శంకరయ్య గారి నంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తున్నామండి. మీరు అతనికి కాల్ చేస్తే లొకేషన్ కూడా సెండ్ చేస్తారు. మన గూగుల్లో కూడా కనిపిస్తుందండి. ఈ ఆలయం యొక్క పూర్తి విశేషతలను చైర్మన్ మరియు ఫౌండర్ అయినటువంటి అరవపల్లి శంకరయ్య గారి మాటల్లో ఒకసారి విందాం పదండి.
నేను ఈ స్థలము రెండు వేల మూడో సంవత్సరంలో కొన్న తర్వాత, ఇది Bibinagar Brahmanapalli దగ్గర ఉంటుంది స్థలము. ఇది కొన్న తర్వాత తిరుపతి పోయి పండుకుంటే అక్కడ నాకు స్వామివారి కలలో కనిపించి ఆ స్థలంలో నాకు స్థానం ఏర్పాటు చేయమని చెప్పి చెప్పిండు. దాని కొరకు నేను ఇక్కడ వచ్చి ప్రయత్నం చేస్తే మొదలు బోరు వల్లేదు. స్వామివారే మళ్ళీ మధ్య నాకు కనిపించి నాకు వచ్చి బోర్ వేయించిండు. ఆ temple కొరకు బోర్ వేయడానికి బోర్ వేస్తే అక్కడ మూడు వందల ఫీట్ వేసినా కూడా వాటర్ పడలేదు. రాత్రి తొమ్మిది గంటలకు నేను వా ఇంటికి వెళ్ళిపోతుండగా మధ్యాహ్నం ఒక స్వామి కలిసి వాటర్ పడలేదా అని చెప్పి ఆయనే స్వయంగా వచ్చి నాకు వాటర్ బోర్ పాయింట్ చూపించిండు. తర్వాత ఆ స్వామి ఎవరు ఇంతవరకు కూడా మళ్ళీ నాకు కనిపించలేదు. రెండు వేల ఆరో సంవత్సరంలో ప్రతిష్ఠ చేసినాం. ప్రతి సంవత్సరము బ్రహ్మోత్సవాలు చేస్తున్నాం. ఇప్పటికి కూడా పద పంతొమ్మిది బ్రహ్మోత్సవాలు చేసిన. ఇప్పటికి మాకు ఒక రోడ్డు లేక మాకు గుడి డెవలప్మెంట్ లేదు. మా దగ్గర గుడి కట్టిన తర్వాత మాకు స్వయంగా స్వామివారి పాదాలు వచ్చినాయి. గుడి దగ్గర మేము చేసినవి కావు, అవి స్వయంగా స్వామివారి పాదాలు పెట్టినట్టున్నాయి. కాబట్టి అన్ని విశిష్టతలు ఉన్నా కూడా మాకు రోడ్డు లేక మాకు ఈ గుడి డెవలప్ అయితలేదు.
హైదరాబాద్ నుండి అయితే ఈ మందిరం చాలా దగ్గరగా ఉంటుందండి. Bibinagar, భువనగిరి వీళ్ళందరూ కూడా చాలా దగ్గర అవుతుంది. సో వీలైనంత వరకు వచ్చి దర్శించుకోవడానికి ప్రయత్నించండి. ధన్యవాదాలు.